ఎన్డీఏ ప్రభుత్వం మొన్న పార్లమెంట్లో ఈ వక్ఫ్ సంబంధించి సవరణలు తీసుకొచ్చే దాంట్లో భాగంగా బిల్లు పెట్టడం జరిగింది. దానికి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయడం జరిగింది. మిగతా ఎన్డీఏకి సంబంధించినవి అన్నీ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎలా ఉండేదో అలానే ఉండింది. అంటే గతంలో ఎప్పుడు కూడా ఇష్యూ బేస్డ్ ఏదైనా కూడా రాష్ట్రానికి ఉపయోగపడే పనులు ఏదైనా ఉన్నా దానికి మద్దతు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, సో ఆయన గతంలోనే చాలాసార్లు చెప్పడం జరిగింది. అలాగే లాస్ట్ 5 ఇయర్స్ కూడా అలానే వ్యవహరించడం జరిగింది. ఇష్యూ బేస్డ్ మన రాష్ట్రానికి ఏదైనా ఉపయోగపడేటట్టుగా ఉంటే కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తారు. అంతకుముందు కూడా గతంలో 2-3 ఇష్యూస్లో అపోజ్ చేయడం జరిగింది. సో ఈ ఇష్యూలో కూడా అపోజ్ చేయడం జరిగింది అనమాట. సో అపోజ్ చేయడం జరిగింది స్ట్రాంగ్గా. అందరూ కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, ఇండియా కూటమి అయితేనేమి ఇవన్నీ కూడా అపోజ్ చేయడంతో దానికి ఒక కమిటీ వేసే కార్యక్రమం, జీపీసీ కమిటీ వేసే కార్యక్రమం చేయడం జరిగింది అనమాట. సో లేకపోతే ఆ సవరణ వచ్చేసిండు, దానివల్ల ముస్లింల మనోభావాలు బాగా దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే వక్ఫ్ బోర్డులో వాళ్ళకి సంబంధించిన కమిటీలలో వేరే వాళ్ళను అపాయింట్ చేసే కార్యక్రమము, ముస్లింలు ఈ ఆడోళ్లను దాంట్లో మెంబర్లుగా పెట్టే కార్యక్రమము, అంటే వాళ్ళకు ఏదైతే వాళ్ళ భావాలు ఉన్నాయో దానికి వ్యతిరేకంగా ఇవన్నీ కూడా పెట్టాల్సిన అవసరం వస్తుంది. సో దీనిపైన స్పందించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీ తరఫున అపోజ్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అది ఇండియా కూటమి కూడా చేయడం జరిగింది అనమాట. సో దాంతో అది ఆ కమిటీకి వేయడం జరిగింది. సో మంచి జరిగింది. సో ఇప్పటికైనా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఒక మతానికి ఫారుగా మత ప్రాతిపదికగా ఈ రకంగా చేయడం అనేది నిజంగా చాలా చాలా దారుణం. హిందూ ఓట్లను కొల్లగొట్టే కార్యక్రమం ఎలా అది కూడా చేస్తున్నారు. సో దీన్ని అపోజ్ చేయాల్సిన పనిలే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ముస్లింలకు ఇచ్చిన ప్రియారిటీ గతంలోనే రాజ్యాంగంలో ఇవ్వడం జరిగింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న నాయకులందరూ కూడా, గాంధీ గారు అయితేనేమి అందరూ కూడా, నెహ్రూ అయితేనేమి అందరూ కూడా వాళ్ళకు విలువ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ మనోభావాలకు విలువ ఇచ్చి ఆ రకంగా నడుచుకున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటికైనా కూడా ఆలోచన చేసి, విజ్ఞతగా ఆలోచన చేసి, సో ఒక ప్రజాస్వామ్య దేశంలో అందరూ కూడా సమానంగా, అందరూ కూడా ఎవరెవరి గౌరవానికి వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళందరూ ఉండాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా ఆ రకంగా వాళ్ళ మనోభావాలను గౌరవిస్తారు అని చెప్పేసి నేనైతే గట్టిగా భావిస్తాను. అదే కాకోకుండా మనకు సంబంధించి ఈ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అందరికీ బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే దాదాపు 14,000 కోట్ల రూపాయలు అప్పు చేసి పెన్షన్లు, జీతాలు మాత్రమే ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు 2.5 నెల కావస్తోంది. ఈ 2.5 నెలలో ఉద్ధరించిన కార్యక్రమం ఏంటి అంటే ఈ ప్రభుత్వం పెన్షన్లు, జీతాలు ఇచ్చిన పరిస్థితి. అది కూడా పెన్షనర్స్కు, అంటే ఉద్యోగస్తులు రిటైర్ అయిపోయిన వాళ్ళకు ఇంకా వాళ్ళకు కూడా అందని పరిస్థితి ఉంది అన్నమాట, వాళ్ళకు కూడా కొంతమందికి. సో ఆ రకంగా ఉన్న పరిస్థితి. సో ఇది మరి సంపద సృష్టించి ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా పరిపాలిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు దివాలా తీసే చేపించే కార్యక్రమం చేయడం జరిగింది. అది అట్లా కాకుండా మేము డిఫరెంట్గా పాలన చేసే కార్యక్రమం చేస్తాము అని చెప్పేసి అబద్ధాలు చెప్పి ప్రజలందరినీ మోసగించి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి చేసింది ఏంటంటే 14,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి జీతాలు, పెన్షన్లు మాత్రమే ఇచ్చిన పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఇది ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తప్పకుండా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. ఎందుకంటే మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్లకు అమ్మఒడి అనేది వచ్చిండు, విద్యా దీవెన అనేది వచ్చిండు, దాని తర్వాత రైతు భరోసా వచ్చిండు. సో ఇవన్నీ కూడా వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా వచ్చిండు. సో ఇవన్నీ కూడా వచ్చిండు. సో ఇవన్నీ కూడా వచ్చేటి రాకపోగా అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పినట్టుగా పలావు జగన్మోహన్ రెడ్డి గారు పెడుతుంటే బిర్యానీ కోసం ఆశపడి ఆ రకంగా ఓట్లు దండుకొని ఈ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. సో చంద్రబాబు నైజం అటువంటిది, ఆ నైజాన్ని బయటపెట్టే కార్యక్రమం జరుగుతోంది అన్నమాట. ఇప్పుడు ప్రజలు విఘ్నతగా ఆలోచన చేయాలి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అన్నమాట. సో ప్రజలు విఘ్నతగా ఆలోచన చేయాల్సిన అవసరం లే, మనం విఘ్నతగా ఆలోచన చేసి ఇచ్చే హామీలు అమలు చేసేటట్టుగా ఉంటే ఇవ్వాలి, లేకపోతే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అలా ఫీల్ అయినారు కాబట్టి, అలా అనుకున్నారు కాబట్టి, అలా అన్న మోసం చేయకూడదు ప్రజలను అనుకున్నారు కాబట్టి సో అబద్ధాలు చెప్పిన పరిస్థితి లేదన్నమాట. సో ఇప్పుడు సూపర్ 6 అని చెప్పి ఇవన్నీ కూడా మోసమే, అంత దగా అన్నమాట. ఒక్కటి సూపర్ 6లో అమలు చేసిన పరిస్థితే లేదు. ఏదో మొత్తం పైన మందు మార్చేస్తాం, ఏమేమో మీకు కావాల్సిన బ్రాండ్లు ఇచ్చేస్తాం, ఇంకొకటి ఇస్తాం అని చెప్పేసి అదే సిస్టాన్ని కంటిన్యూ చేస్తున్నారు తప్ప ఊరికే ఊరిస్తున్నారు అనమాట. అక్టోబర్ 1వ తారీఖు కొత్త పాలసీ వస్తుంది అని చెప్పేసి అక్టోబర్ 1వ తారీఖు కూడా ఏమీ రాదు నాకు తెలిసి. ఎందుకంటే ఊరికే కాలయాపన చేసే కార్యక్రమం చేసి పోస్ట్పోన్ చేసే కార్యక్రమాలు చేస్తారు తప్ప వేరే ఏం లేదు. ఉచిత ఇసుక అని చెప్పేసి ఈరోజు నిన్న కొల్లు రవీంద్ర మినిస్టరే చెప్తున్నాడు అనమాట. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కంటే ఎక్కువ ఇసుకను అమ్మి ఈ తెలుగుదేశం పార్టీకి, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి, అధికారులు సరిగా మెయింటైన్ చేయలేక అని చెప్పేసి. అధికారులు ఏం లేదు, ఆ పాలసీ అటువంటిది అనమాట. వాళ్ళు పెట్టిన పాలసీ అటువంటిది కాబట్టి అది ఎక్కువగానే పడుతుంది అనమాట. సో ప్రజలు నిజంగా చమురు వదిలే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట ప్రజలకు అనమాట. ఏదో ఊహించి ఏదో జరిగిన పరిస్థితి అన్నమాట. సో సూపర్ 6లో ఇంకా అమలు చేయాల్సినవి 20,000 రూపాయలు మహిళలందరికీ కూడా, రైతులకందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. రైతు భరోసాకు బదులుగా ఏదో ఇంకొక పేరు పెట్టారు దానికి, అన్నదాత సుఖీభవ అని చెప్పేసి. సో ఇప్పుడు ఖరీఫ్ కూడా మా మ్యాక్సిమం పూర్తి అయిపోయి ఇంకా రబీ కూడా వచ్చే పరిస్థితి ఉంది అనమాట. సో ఈ పాటికి ఎప్పుడో ఇచ్చి ఉండాలన్నమాట. అదే స్కూళ్ళు పిల్లలందరూ కూడా మామూలుగా స్కూళ్ళు తెరిచేటప్పటికి అకాడమిక్ ఇయర్ బిగినింగ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు 4 రోజులు ముందే వాళ్ళకందరికీ కూడా విద్యా కానుక ఇచ్చే కార్యక్రమం జరిగిందనమాట. అంటే వాళ్ళకందరికీ షూస్ అయితేనేమి, వాళ్ళ డ్రెస్ అయితేనేమి, వాళ్ళ బుక్కులు అయితేనేమి, ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక రోజు ముందే, 4 రోజుల ముందే ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అనమాట. సో అటువంటిది పోయి ఈరోజు వాళ్ళకు ఏమీ ఇచ్చిన పరిస్థితి లేదు. అన్నదాత సుఖీభవ లేదు, ఈ తల్లికి వందనం లేదు, ఇంకొకటి లేదన్నమాట. ఊరికి అబద్ధాలు చెప్పే కార్యక్రమం చేయడం జరిగింది తప్ప ఇంకోటి ఏం కాదు. 15,000 15,000 15,000 15,000 పుడితే ఇంకొకటికి 15,000 అని చెప్పేసి అబద్ధాలు చెప్పి మోసం చేసి ఈ రకంగా చేయడం జరిగింది అనమాట. అంటే ఆయన నైజమే అటువంటిది, ఊరికే మారినాళ్లే జరుగుతుందిలే చేస్తాడులే అని చెప్పేసి అనుకోవడం అనేది ప్రజల తప్పే, వాళ్ళ ఊహకు అది తప్పే అది. సో ఆ రకంగా వాళ్ళు మభ్యపడిపోయి జరుగుతుందేమోలే, చేస్తాడేమోలే అని చెప్పేసి, ఎందుకంటే 45 ఏళ్ళ ఇండస్ట్రీ, సో తప్పకుండా ఈయన ఏదో సంపద సృష్టించేసేస్తాడు, ఏమేమో జరిగిపోతుంది అని చెప్పేసేసి. ఏమి సంపద సృష్టించేది ఏమి లేదనమాట. మామూలు R&B రోడ్లకు కూడా రేపు టోల్ ట్యాక్స్ రాబోతోంది. ఇది సంపద సృష్టి అన్నమాట. సో తప్పకుండా రేపు కడప నుంచి కమలాపురానికి రావాలంటే మళ్ళా మధ్యలో 2-3 టోల్స్ టోల్ గేట్లలో లెక్క కట్టాల్సిన అవసరం ఉంటుంది అన్నమాట. సో ఇది సంపద సృష్టి అన్నమాట. సో ఈ రకంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి వచ్చిన ప్రభుత్వం. వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ఎక్కడ చూసినా దాడులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కాన్స్టిట్యున్సీలో వీక్గా ఉంటుందో ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్లుగా కూర్చుంటారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఉంటారో వాళ్ళందరినీ కూడా భయపెట్టే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో వాళ్ళను కొట్టే కార్యక్రమము, వాళ్ళకు ఆస్తులు ధ్వంసం చేసే కార్యక్రమము, వాళ్ళందరినీ కూడా ఇంకా కొన్ని చోట్ల కూనీ చేసే కార్యక్రమము. సో ఈ రకంగా జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా బాగా తెలిసిన విషయమే అన్నమాట. సో ఈ రకంగా ప్రజలను భయపెట్టి, కార్యకర్తలను భయపెట్టి ఈ రకంగా మరి ఏమి చేయాలనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ నిజంగా కూడా చంద్రబాబు నాయుడు గారో, లోకేషో, లేకుంటే ఇంకొకరో ప్రజలు సంయమనం పాటించండి, మనం అధికారంలోకి వచ్చాము అని చెప్పేసి చెప్పిండవచ్చు. చెబితే ఇవన్నీ జరగకపోయిండవచ్చు అనమాట. అట్లా కాకోకుండా పసుపు బిల్ల వేసుకొని యా ఆఫీసుకు పోయినా కూడా టీ ఇచ్చి కాఫీ ఇచ్చి కూర్చోపెట్టి అన్ని పనులు చేయండి అని చెప్పేసి ఆ రకంగా ఎంకరేజ్ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అనమాట. ఇంత దారుణాలు జరుగుతున్నా కూడా వాళ్ళు నోరు మెదిపే పరిస్థితి లేదనమాట. క్వశ్చన్ చేస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ కూడా క్వశ్చన్ చేసే పరిస్థితి లేదనమాట. సో ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి అనమాట. ఏదో పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తా, నేను ప్రజాస్వామ్యాన్ని కాపాడతా, చంద్రబాబునైనా ఏమైనా నిలదీస్తా, ఎవరినైనా నిలదీస్తా అని చెప్పేసి చెప్పిన వాడు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి స్క్రిప్ట్ రాలేదేమో, స్క్రిప్ట్ రాలేదు. అందుకోసం స్క్రిప్ట్ వస్తే యాక్టరు యాక్టింగ్ చేస్తాడు అనమాట. సో అక్కడ నుంచి డైరెక్షన్ రాలేదు కాబట్టి మనవాడు ఏం మాట్లాడలేదో ఏమో కానీ మొత్తం పైన పవన్ కళ్యాణ్ అని ఆయన క్వశ్చన్ చేస్తానని ఆయన క్వశ్చన్ చేయడం లేదు. తర్వాత ఎక్కడ చూసినా కూడా జూదము, ఎక్కడ చూసినా ప్యాకెట్లు, ఎక్కడ చూసినా మట్కాలు, ఎక్కడ చూసినా దొంగ సారాయి, కర్ణాటక సారాయి, ఇంకో సారాయి, అన్ని సారాయిలు వచ్చే కార్యక్రమము, ఎక్కడ చూసినా ఇసుక అమ్మే కార్యక్రమము, ఎక్కడ చూసినా మట్టి అమ్మే కార్యక్రమము, ఇది అది అనేది ఏం లేదు. అన్ని రకాలుగా ఏదైతే ఉన్నాయో పంచభూతాలు అన్ని ఆ భూతాలనంతా కూడా దోచుకునే కార్యక్రమమే జరుగుతున్న పరిస్థితి అన్నమాట. నిజంగా కూడా ఇంత దారుణంగా మరి ప్రభుత్వం ఉందో లేదో కానీ, లేకుంటే ఎట్లన్నా చేసుకోండి అని చెప్పేసి వదిలేసినారో ఏమో కానీ మొత్తం పైన సో ఆ రకంగా జరిగిన పరిస్థితి అన్నమాట. సో ఇదే కాకోకుండా మళ్ళీ కొత్తగా ఇంకొకటి మొన్ననే ఒక ప్రొసీడింగ్ ఇచ్చిన పరిస్థితి అన్నమాట. దానికి సంబంధించి ఇరిగేషన్ వాళ్ళకు, ఇరిగేషన్ మినిస్టరు లేకుంటే ఇరిగేషన్ సెక్రటరీనో నీరు చెట్టు అనేది 2014-19లో పనిచేసిన దానిలకు బిల్లులు అప్లోడ్ చేయండి, వీళ్ళు చేసేది ఇదే అన్నమాట. వాళ్ళు ఆ కాలంలో పని లేదు, ఏం లేదు, వాళ్ళు ఎక్కడ కూడా నీరు లేదు, చెట్టు లేదు, అంతకన్నా లేదనమాట. ఊరికే వాళ్ళు ఏదో మిషన్లు పెట్టేసేసి ఏదో కొంచెం అట్లా ఇట్లా బరికేసేసి సో దాన్ని కోట్ల రూపాయలు దండుకునే కార్యక్రమంలో భాగంగా చేసిన పరిస్థితి అనమాట. అది పెట్టిందే అందుకు. సో దానికి ఇప్పుడు బిల్లులు అప్లోడ్ చేయండి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అనమాట. సో చూడండి ఎంత అంటే ప్రజలకు మనం ఏమి హామీలు ఇచ్చినామో దాంట్లో ఏం నెరవేర్చాలో ఇది ఆలోచన లేకోకుండా, ప్రభుత్వ పరిపాలనను గాడిలో పెట్టే కార్యక్రమం చేయకోకుండా సో ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అన్నమాట. సో వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, మిగతా అందరూ కూడా ఆ పాత బిల్లులు ఇప్పుడు ఏ బిల్లులైనా కూడా చేసే కార్యక్రమం, ఇంకా ఏదైనా కూడా మొదలు పెడుతున్నారు అంటే అన్నా క్యాంటీన్ అనేది ఒకటి మొదలు పెడతాము అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అది అయితే కొన్ని అక్కడక్కడ తయారు చేస్తున్నారు. సో దాంట్లో ఏమైందంటే అన్ని కమిషన్లు అనమాట. కమిషన్ల కోసమే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తారు. సబ్సిడీలో 5 రూపాయలు సబ్సిడీకి ప్రజలకు దానికి టిఫిన్ పెట్టే కార్యక్రమం చేస్తారన్నమాట. 25 రూపాయలు 30 రూపాయలు సబ్సిడీ ప్రభుత్వం ఇస్తుంది అన్నమాట ఆ కాంట్రాక్టర్కు. కాంట్రాక్ట్ ఎవరు చేస్తారు? తెలుగుదేశం నాయకులు చేస్తారు. సో ఈ రకంగా దానికి బిల్లు ఏమీ ఉండదు, బిల్లు లేదు, అకౌంట్ లేదు, పక్కా లేదు, ఏం లేదు. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు 100 మంది వస్తామని చెప్పేసి అన్నా క్యాంటీన్లో అనుకుంటారు, 1000 మందికి రాసేస్తారు. అవినీతికి జెండా పైకి లేపే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఏదైతే అవినీతి చేయొచ్చు, ఏదైతే ఊరికనే డబ్బులు వస్తాయి, ఊరికనే లంచాలు వస్తాయి, ఊరికనే కమిషన్లు వస్తాయని ఏదైతే ఉంటుందో పథకం అది ఓపెన్ చేసే కార్యక్రమం జరుగుతాయి తప్ప ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేసే పరిస్థితి చేయనే చేయరు అని చెప్పేసి నేనైతే భావిస్తాను. చూడండి, నీరు చెట్టు బిల్లులు, అన్న క్యాంటీను, ఇంకేండి ఇంక వాళ్ళు చేసింది ఇదే. ఈ 2.5 నెలల కాలంలో వాళ్ళు చేసింది ఇదే. వాళ్ళు ఇంకా మిగతాది కార్యకర్తలను ఎంకరేజ్ చేసే కార్యక్రమం, నాయకులను డబ్బులు దోచుకునే కార్యక్రమం. సో ఈ రకంగా ఇసుక, మట్టి, మట్కా, పేకాట, ఇంకా ఏదైనా అన్నీ ప్రజలను దోచుకునే కార్యక్రమానికి ఏ దానికైనా తెరలేపే కార్యక్రమం అనమాట. బెంగళూరు నుంచి సారాయి వస్తుంది, అంటే మందు వస్తుంది, అన్ని చెన్నై నుంచి వస్తుంది అనమాట. బార్డర్ స్టేట్ల నుంచి అన్ని చోట్ల నుంచి వస్తుంది. సో అదే అంతా అమ్మే కార్యక్రమం జరుగుతుంది అనమాట. ఇసుక ఇస్తామనేది లేదు, ఉచితం కాదు ఇప్పుడు, అంతకంటే ముందు కంటే ఇప్పుడు ఎక్కువ రేటుకు అమ్మే కార్యక్రమం జరుగుతుంది అనమాట. సో ఎటు పోతుంది ఈ ప్రభుత్వం, ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? సో ఎందుకు ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అనమాట. చెప్పింది చెప్పినట్టుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మార్కులు వేస్తారా, లేదు ఇంత దారుణంగా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కు మార్కులు వేస్తారా అనేది చూడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఎలక్షన్లలో ఎలా అయిపోయింది, ఎలక్షన్లు ఎలా అయిపోయినాయి, దాని రిజల్ట్ వచ్చేసింది. వాస్తవాలు అంగీకరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కానీ భవిష్యత్తులో ఇవన్నీ కూడా తప్పకుండా ప్రజలు ఆలోచన చేస్తూనే ఉంటారన్నమాట. ఖచ్చితంగా ఈ ఈ ఈ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, తెలుగుదేశం అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనే, జనసేన అయితేనేమి, ఇటువంటి దానిలకు అన్ని దానిలకు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి నేనైతే భావిస్తూ, ప్రజలు చాలా విజ్ఞత కలిగిన వాళ్ళు, ఆలోచన చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పే టైంలో వాళ్ళు దానికి రిజల్ట్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.